హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు Un boxing వీడియో ఒకటి చేస్తున్నానండి. మీకు కూడా యూజ్ అవుతుంది కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, Mixer గ్రైండర్ తీసుకున్నాను నేను. Mixer గ్రైండర్ అంటే మాకు ఆల్రెడీ ఇంట్లో మిక్సీ ఉండేది కదా, ఇదివరకు మీకు చూపించాను నేను. డిజైర్ తీసుకున్నాను కదండి, బటర్ఫ్లై డిజైర్ అనమాట. అయితే అది ఏమైందంటే మోటార్ కాలిపోయింది. దాంతో నాకు చాలా ప్రాబ్లం అయిపోయింది అనమాట. బిజినెస్కి ఎక్కువ ఉపయోగిస్తానండి మిక్సరు, అందు గురించి తొందరగా పాడైపోయింది. మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉందన్నమాట. జార్లు అయితే బాగానే ఉన్నాయి కానీ మోటార్ పాడైపోయింది అనమాట, కాలిపోయింది, మంటలు వచ్చేసినాయి అనమాట వెనకాల నుంచి. అది నేను చూసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నాకు కూడా డేంజర్ అయ్యేది. అందు గురించి మేము వెంటనే షాప్కి వెళ్ళి ఈరోజే తీసుకొచ్చామండి ఈ Mixer గ్రైండరు. దీని పేరు వచ్చేసి హెవెల్స్ అనమాట. మంచి కంపెనీ, ఇది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నాకు పెద్ద మిక్సర్ తీసుకున్నాం. నాకు ఎక్కువగా నేను గ్రైండ్ చేస్తాను కదా, పచ్చళ్ళని అలాగే పొడులని ఇవన్నీ నేను మిక్సీ పడతాను కాబట్టి నాకు పెద్ద మిక్సీ కావాలి కాబట్టి పెద్ద తీసుకున్నాను. ఓకేనండి, అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓపెన్ చేద్దాం రండి. ఇదిగోండి, నేను తీసుకున్న మిక్సీ హెవెల్స్ అండి కంపెనీ పేరు. అలాగే 1100 వోల్ట్స్ అండి, 2.5 kgs copper motor అనమాట. ఇది హెవీగా పనిచేస్తుంది. నేను చేసే బిజినెస్కి నాకు ఇది కరెక్ట్గా సెట్ అవుతుందని నేను ఇది తీసుకున్నానండి. ఇందులో ఒక 4 జార్లు ఉంటాయన్నమాట. 4 అంటే ఒకటేమో జ్యూస్ ఉంటుంది, మిగిలిన మూడునేమో మనం ఏదైనా పప్పులు కానీ ఏదైనా గ్రైండ్ చేసుకోవడానికి 3 జార్లు ఉంటాయి. ఏమంటే రిబ్బన్ కట్టింగ్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
Sweet hot.
Sweet hot పట్టుకొస్తే ఇప్పుడు అందరికి పంచి పెడదాం.
ఏంటి ఓపెన్ అయిపోయిన తర్వాత
అంతే మరి.
ఓ చాలా ఉన్నాయి చూసారా?
చాలా దేనికి దానికి ప్యాకింగ్ బాగుంటుంది.
ఫస్ట్ అయితే మీకు ఇవి 1 by 1 చూపిస్తానండి.
అది అది గ్యారంటీ కార్డు.
మనకి గ్యారంటీ కార్డు ఇచ్చారు. ఇది 2 years guarantee అనమాట ఈ మిక్సర్కి. ఈ 2 years లోపల మనకి ఏది ప్రాబ్లం వచ్చినా కూడా, ఏదన్నా రిపేర్ వచ్చినా కూడా వాళ్ళు ఇంటికి వచ్చి చేసిస్తారు. ఓకేనండి. అందుకని ఇది మాత్రం జాగ్రత్త పెట్టుకోవాలి. ఇది చూపించాలన్నమాట వాళ్ళకి రిపేర్ వచ్చినప్పుడు. ఇదిగోండి 3 జార్లు వచ్చినాయి. ప్రతి మిక్సీకి కూడా 3 జార్లే ఉంటాయి మ్యాక్సిమమ్. దీనికి కూడా 3 ఉన్నాయండి. కాకపోతే ఇవి కొంచెం పెద్దవి అనమాట. ఇదిగోండి ఇది జ్యూసర్. ఇదిగోండి 4 జార్లు వచ్చినాయి. అంటే నేను జ్యూసర్ తోటి లెక్క చెప్పలేదు మీకు. మామూలుగా అయితే జ్యూసర్ కాకుండా అయితే 3 వస్తాయి, జ్యూసర్ తోటి 4 వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి మోటార్ ఇది. ఇదిగోండి మోటార్. ఇదిగోండి ఈ మోటార్కి ఒక టాప్ కూడా ఇచ్చారండి. ఏమి డస్ట్ పడుకోకుండా ఇది క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇలా పెట్టేసి ఇదిగోండి ఇలా ఫిట్గా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఏదైనా డస్ట్ ఉంటే కనుక ఇలా ఓపెన్ చేసేసి మళ్ళీ ఇదంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఇలా క్లోజ్ చేసుకోవాలి. అంతేనండి. ఇది పెద్ద మిక్సీ జార్ అనమాట. ఇదిగోండి ఇంచుమించు ఒక అర కేజీ పప్పు వేయచ్చు ఇందులోని, మినపప్పు అయితేనే. ఓకే, నేను ఎక్కువగాను నువ్వుల పల్లి ఉండలు, అలాగే సున్నిపిండి ఇవన్నీ గ్రైండ్ చేస్తాను కదండి. అందు గురించి నాకు ఫస్ట్ వాడిన మిక్సీ పాడైపోయింది అనమాట. అందుకని కొంచెం హెవీ కెపాసిటీ ఉన్న మిక్సీ తీసుకున్నాము. అలాగే ఇదిగోండి ఇదేమో దీనికంటే కొంచెం చిన్న జార్, మీడియం అనమాట. చట్నీలు అవి చేసుకుంటాం కదండి మనం మార్నింగ్ టైంలోని బ్రేక్ఫాస్ట్ చేసుకున్నప్పుడు, అటువంటి దానికి యూజ్ చేయడానికి ఈ జార్ అనమాట.
ఇదిగోండి, ఇదేమో చిన్నది మసాలా పొడులు, అలాగే కొంచెం మనం కర్రీస్లోకి మసాలాలు చేసుకుంటాం కదండి, వాటికి యూజ్ చేసుకోవడానికి చిన్న జార్ అనమాట. ఈ జార్లకి కింద అయితే అల్యూమినియం బేస్ ఇచ్చాడండి, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. ఇవి కూడా స్టెయిన్లెస్ స్టీల్ అనమాట, మంచి వెయిట్గా కూడా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది చూడగానే. నేను ఫస్ట్ చూడగానే ఇదే సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఓకేనండి, చాలా బాగా అనిపించింది అనమాట. ఓకే, వీటికి క్యాప్లు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇదిగోండి, వీటి క్యాప్ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, చాలా బాగుంది. మనం ఇలా మోటార్ మీద పెట్టేసి మనం మిక్సీ ఆన్ చేసేసి ఇలా వదిలేయచ్చు అనమాట. ఎందుకంటే ఇవన్నీ స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి ఇలా ఆన్ చేసి వదిలేసుకోవచ్చు. తర్వాత మనం వేరే పని చేసుకోవచ్చు అనమాట. మిగిలిన మిక్సీలో అయితే మనం ఇలా పట్టుకుని ఉండాల్సి వచ్చేది. ఇదైతే అలా కాదండి, మనం మిక్సీ ఇది గ్రైండ్ అయ్యే వరకు కూడా, ఇందులో వేసిన పదార్థం గ్రైండర్ అయ్యే వరకు కూడా మనం ఇది ఇలా వదిలేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, దీనికి క్యాప్ కూడా ఇలా తీసేసుకోవచ్చండి. తీసి మనం గ్రైండ్ అయ్యేటప్పుడు స్పూన్ పెట్టి కూడా తిప్పుకోవచ్చు అనమాట. ఒకసారి స్పూన్ పెట్టి కలుపుతాం కదా, అలా కూడా కలపవచ్చు. మళ్ళీ ఇలా పెట్టేసుకోవచ్చు, అంతే. ఓకేనండి, ఈ 3 జార్లు కూడా సేమ్ అలాగే అనమాట. ఇదిగోండి, ఈ చిన్నదానికి మళ్ళీ కొంచెం సెపరేట్గా ఇచ్చినట్టుగా ఇచ్చారు. ఇలా లేదు, ఇదిగో దీనికి ఇలా ఉంది, దీనికి ఇలా వచ్చిందనమాట. ఇదిగో ఇదైతే మనం పట్టుకుని ఉండాల్సి వస్తుందేమో, ఇదిగో కానీ మంచి ఫిట్గా ఉన్నాయి, చాలా టైట్గా ఉన్నాయి, బాగుంది. ఓకే, ఇదిగోండి, ఇదేమో మన జ్యూస్ కానీ ఏదైనా చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. కొత్తవి కదండి, కొంచెం టైట్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది జ్యూసర్. ఇదిగోండి, జ్యూస్ చేసుకున్నప్పుడు మనం ఏదైనా పదార్థాలు ఇది లోపల వేసేస్తే మన పిప్పంతా లోపల ఉండిపోయి జ్యూస్ అంతా ఈ పక్కకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం ఇది తీసేసుకుని ఇలాగా జ్యూస్ ఏదైనా గ్లాసులోకి పోసేసుకోవచ్చు. ఓకేనండి, నాకైతే ఆల్రెడీ జ్యూసర్ ఉంది కాబట్టి నేను ఇది యూజ్ చేయను. ఇది కూడా మనం ఏం చేయాలంటే ఇదిగోండి, ఇది తీసేసి మనం జార్లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఈ జ్యూస్ చేసుకునేది ఈ ఫిల్టర్ తీసేసి ఇదిగోండి, ఇది మిక్సీ జార్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో పప్పు కానీ ఏదన్నా వేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకి 4 జార్లు వచ్చినట్టు అనమాట.
ఎలా ఉందండి మిక్సీ? బాగుంది కదా. హెవీ కెపాసిటీ అనమాట. 11 ఇయర్స్ లోపల ఏదైనా రిపేర్ వచ్చినా ఇంటికి వచ్చి మరీ రిపేర్ చేసి వెళ్తారనమాట. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, నేను తీసుకున్నాను. నేను ఏది తీసుకున్నా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఎవరికైనా ఇలాంటి మిక్సీ కనుక కావాలంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 8000. ఓకేనండి. పెద్ద ఫ్యామిలీ వాళ్ళకైతే బాగా పనిచేస్తుందండి. నాకంటే నాది చిన్న ఫ్యామిలీ అయినా కానీ, అంటే పిల్లలందరూ వచ్చారు అంటే నాది పెద్ద ఫ్యామిలీ అయినా, కాకపోతే నేను బిజినెస్కి ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట. ఇది పెద్ద ఫ్యామిలీ అయితే అందరికీ కూడా ఉపయోగపడుతుంది. చిన్న చిన్న ఫ్యామిలీలకి అయితే ఇంత కొంచెం ఎక్కువైపోతుంది అని అనిపిస్తుంది నాకు. అది మీ అభిప్రాయం, అది మీ ఇష్టం, తీసుకునే వాళ్ళ ఇష్టం. ఓకేనండి. నాకైతే చాలా బాగా నచ్చింది మిక్సీ అయితేనే. ఎప్పుడు యూజ్ చేద్దామని ఉంది. ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ నేను నువ్వులు పల్లి ఉండలు చేస్తున్నానండి ఈరోజు. అవి మిక్సీ చేస్తానన్నమాట. నేను ఏ విధంగా చేస్తాననేది చూపిస్తాను మీకు. ఓకేనండి. ఇవైతే ఫస్ట్ కడిగి శుభ్రంగా ఆరబెట్టి అప్పుడు నేను స్టార్ట్ చేస్తానన్నమాట. నేను ఇంతకు ముందు తీసుకున్న మిక్సీ 5000 డిజైర్ కదండి.
డిజైర్.
అది నిజంగా ఎన్ని సంవత్సరాలు పనిచేసింది, 7 ఇయర్స్ 8 ఇయర్స్ పనిచేసిందండి. కాకపోతే ఇంకా ఉండను కానీ నా దగ్గర నేను బాగా బాగా విపరీతంగా వాడేసాను అనమాట. బాగా హెవీగా వాడేసాను. అదే నువ్వులు, పల్లీలు, బెల్లం చిన్న చిన్నగా చితకొట్టేసి దాన్ని మళ్ళీ మిక్సీ పట్టడం, ఇదంతా హెవీగా వాడేయడం, పచ్చళ్ళు ఇవన్నీ వాడేయడంతో తొందరగా పాపం మోటార్ పాడైపోయింది. అది జార్లు అయితే బాగానే ఉన్నాయి, మోటార్ పాడైపోయింది. ఓకేనండి. అందుకని ఇది తీసుకున్నాం అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఈరోజు నేను నువ్వులు పల్లీలు ఉండలు చేయడానికి అవన్నీ వేపేసి రెడీగా ఉంచాను. అవి గ్రైండ్ చేస్తాను, ఇప్పుడు మిక్సీ పడతాను అనమాట. చూద్దరు. ఇదిగోండి, నువ్వులు పల్లీ లడ్డు చేయడం కోసం పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు 2 కేజీలు అనమాట. అలాగే నువ్వులు కూడా 2 కేజీలు, రెండు సమానంగా తీసుకోవాలండి. పల్లీలు ఆల్రెడీ నేను వేపేసి పొట్టు తీసేసి రెడీగా ఉంచాను. అలాగే నువ్వులు కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టి వేపేసి రెడీగా ఉంచాను. ఇప్పుడు ఈ కొత్త మిక్సీలో వేసి మిక్సీ పడుతున్నానండి. నేను మీకు చూపించడం కోసం తక్కువ మోతాదులో చేస్తున్నాను. అలాగే నేను ఎప్పుడు కూడా ఒక 10 కిలోస్ దగ్గరగా చేసేస్తాను. ఎందుకంటే అస్తమాటు చేస్తూ ఉండడం అనేది కష్టమవుతుందన్నమాట. అందు గురించి ఒక 10 కేజీలు చేసేసి రెడీ పెట్టేసుకుంటానండి. ఎప్పుడు ఆర్డర్స్ వస్తాయో తెలియదు కాబట్టి. ఇది ఇంకా కొంచెం ఉందనగా మళ్ళీ చేస్తానన్నమాట. ఇదిగోండి, మిక్సీ జార్లో కొంచెం వేసాను. వేసిన తర్వాత ఈ పైన క్యాప్ ఇలా పెట్టేసేయాలండి. మూడు వైపులా 3 క్లిప్పులు ఉన్నాయి కదా, ఈ క్లిప్పులు పెట్టేసి మిక్సీ పట్టేస్తానమాట. ఇదిగోండి, మిక్సీకి పూజ చేసుకున్నాను. పూజ చేసిన తర్వాత ఈ వైరు మంచి స్ట్రాంగ్గా ఇచ్చారండి. వైర్ అయితేనే చాలా బాగుంది, స్టిఫ్గా ఉందన్నమాట. దీన్ని ఆన్ చేసిన తర్వాత ఇదిగోండి లైట్ అనేది ఇక్కడ వెలుగుతుంది. లైట్ వెలిగిన తర్వాత మనం మిక్సీ పెట్టేసుకోవాలన్నమాట. అంటే జార్ పెట్టేసుకుని మనం మిక్సీ గ్రైండ్ చేసుకోవడమే.
చాలా తొందరగా అయిపోతుందండి, మనం చేత్తో పట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా ఒకసారి తిప్పేసామంటే సరిపోతుంది అనమాట. చాలా స్పీడ్గా అయిపోతుంది. అంటే కొత్త మిక్సీ అని కాదండి, దీని కెపాసిటీ కూడా అలాంటిది అనమాట. మాకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారండి షాప్లోని. ఇవి చూసారు ఎంత బాగా నలిగిందో, తొందరగా అయిపోతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వేసేసి చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా చేస్తానన్నమాట నేను నువ్వుల పల్లి లడ్డుకి. నువ్వులైతే ఈ విధంగా అవ్వాలండి. ఇందులో కొంచెం నువ్వులలో ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం ముద్ద ముద్దగా వచ్చినట్టుగా వస్తుంది. అలాగే మొత్తం అంతా కూడా చేసేస్తున్నానండి. నువ్వులు అయిపోయిన తర్వాత ఓ పక్కన పెట్టేసుకుని ఇదంతా కొంచెం ఉండల కింద ఉన్నది కదా, ఇలా చిదిమేసుకోవాలి. ఇలా చిదిమేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అదేవిధంగా పల్లీలు కూడా మిక్సీ పట్టేసానండి. ఇదంతా ఓ పళ్ళెంలో వేసేసుకున్న తర్వాత ఇదిగోండి 4 కేజీలు కదా మొత్తం నువ్వులు పల్లీలును. 4 కేజీలకి 2.5 కేజీలు బెల్లం వేస్తున్నానండి. ఈ 2.5 కేజీల బెల్లము ఇలాగా పొడి కింద దంచేసుకుని ఉంచుకున్నానండి. మనం పెద్ద పెద్ద ముక్కలు మిక్సీలో వేయకూడదు. ఇలా కొంచెం దంచేసుకున్న తర్వాత మిక్సీలో వేసుకుంటే ఈజీగా ఇంత స్మూత్గా నలిగిపోతుంది అనమాట. అలాగే బెల్లం కూడా మొత్తం అంతా కూడా నేను మిక్సీ పట్టేసానండి. 4 కేజీలకి 2.5 కేజీలు అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోద్ది అనమాట. ఇదంతా ఒక పెద్ద బేషన్లో వేసేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి బాగా కలపాలన్నమాట. మనకి ఈ నువ్వులు పల్లీలు కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి బెల్లం కొంచెం తక్కువే వేసుకోవాలండి. లేదంటే బెల్లం కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే తినలేమన్నమాట, బాగా స్వీట్ అయిపోతుంది. ఈ రెండు వేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ బెల్లం కూడా వేసేయాలి. నేను ఈ బెల్లాన్ని సున్నుండల పిండికి కూడా ఇదే విధంగా గ్రైండ్ చేస్తానండి. అందుకని నాకు మిక్సీ కొంచెం హెవీ కెపాసిటీ ఉన్నది కావాలి కాబట్టి అలా తీసుకున్నాను అనమాట. ఇటువంటివన్నీ మిక్సీ పడుతూ ఉంటాను నేను. ఓకేనండి, ఇదంతా బాగా కలిపేయాలి. మూడు కూడా బాగా మిక్స్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత వీటిని ఇదే విధంగా కూడా తినేయొచ్చండి. మనం నెయ్యి కలుపుకోకుండాను చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి రుచిగా ఉంటుంది, హెల్దీ అనమాట ఇది.
ఇదిగోండి నోరు ఊరించే నువ్వుల పల్లి లడ్డు ప్రిపేర్ చేశానండి. కొత్త మిక్సీలో వేసి చేశానమాట. చాలా బ్రహ్మాండంగా కుదిరింది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది అనమాట. పెద్ద పెద్ద జార్లు కదండి, కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసి చేశానమాట. చాలా తొందరగా అయిపోయింది. నేను ఇంచుమించు ఒక 15 కేజీలు చేస్తానన్నమాట నువ్వుల పల్లి లడ్డు. 15 కేజీలు చేసి పెట్టుకుంటాను. అంతకంటే ఎక్కువ చేశాను అనుకోండి కొంచెం నువ్వులు స్మెల్ వస్తుంది అనమాట, నువ్వుల పొడి. అందు గురించి నేను తక్కువ తక్కువ చేసుకుంటాను. అంటే 15 కేజీలు చేసుకుంటాను. అయిపోయిన వెంటనే మళ్ళీ ప్రిపేర్ చేస్తాను అనమాట. అలాగా నేను ప్రతిదీ కూడా పచ్చళ్ళు కానీ పొడులు కానీ ఏదైనా సరే ప్రతిదీ కూడా తక్కువ క్వాంటిటీతో చేసుకుంటాను.
అది అయిపోగానే ఇంకా 2 రోజులకి అయిపోతుంది అనిపించుకుని మళ్ళీ ప్రిపేర్ చేస్తానన్నమాట. ఓకేనండి. నాకు మిక్సీ అయితే నాకు చాలా బాగా పనిచేస్తుందండి. మంచి హెవీ కెపాసిటీ అనమాట. మీకు కూడా ఎవరికైనా కావాలంటే కనుక తీసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఓకేనండి. ఈఎంఐ కూడా ఉంటుంది, ఈఎంఐ మీద కూడా తీసుకోండి కావాలంటేనే. ఓకేనండి. 8,000 అనమాట మిక్సీ ఖరీదు. అన్నీ 4 జార్లు వచ్చినాయి కదండి. జ్యూస్ చేసుకోవచ్చు, చట్నీలు, మనం పప్పు రుబ్బుకోవచ్చు, ఇలాగా స్నాక్ ఐటమ్స్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. నాకు అన్నీ ఉన్నాయి. గ్రైండర్ నేను ఎప్పుడు తక్కువ యూజ్ చేయడం, ఎందుకంటే పప్పు బయట రుబ్బేస్తున్నాను రుబ్బు రోట్లోని. నాకు రుబ్బు రోట్లో రుబ్బుతుంటే చాలా నచ్చుతుందన్నమాట. ఇడ్లీ కానీ దోశలు కానీ ఫ్లఫీగా చాలా బాగా వస్తున్నాయి. అందు గురించి అందులో రుబ్బుతున్నాను. గ్రైండర్లో కూడా ఇంచుమించు అంతే అవుతుంది. గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అది కూడా రాయితో రుబ్బేదే కాబట్టి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న జ్యూసర్ తీసుకున్నాను కదండి, అదొకటి. ఇంక ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అయినా కానీ రుబ్బేది ఏదైనా ఉంటే మాత్రం బయట రుబ్బు రోట్లోనే రుబ్బుతున్నాను. మా వారికి అదే ఇష్టమవుతుందన్నమాట. ఓకేనండి. ఈరోజైతే చక్కగా నువ్వులు పల్లీలు వేగించడం చూపించలేదు మీకు, నేనైతే ముందే వేగించి పెట్టేసుకున్నాను అనమాట. వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని. ఇంతకుముందు ఆల్రెడీ నేను ఫుల్ వీడియో పెట్టాను. నేను నువ్వుల పల్లీ లడ్డు ఏ విధంగా చేసుకోవాలనేది పక్కా కొలతలతోటి ఫుల్ వీడియో చేసి పెట్టాను. మన ఛానల్లో ఉన్నది వాచ్ చేయండి ఎవరికైనా అవసరం అయితేనే. ఓకేనండి. ఇప్పుడైతే నేను కలిపేస్తాను కదండి, ఒక బేషన్లో కలిపేస్తాను కదా, అందులో కొంచెం తీసుకుని ఇంట్లోకి ఇలాగ కొంచెం నెయ్యి వేసి లడ్డూలు చేశాను. ఎక్కువ అవసరం లేదండి నెయ్యి, కొంచెం ఉండయ్యేటట్టు వేసుకుంటే, లైట్గా వేసుకుంటే సరిపోతుంది అనమాట. అసలు నెయ్యి లేకోకుండానే ఉండైపోతుంది. పల్లీలు నువ్వుల్లో నుంచి కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి మనకి బెల్లం వేస్తే, బెల్లం కూడా కొంచెం మనం మెత్తగా గ్రైండ్ చేసేసరికి తేమ అనేది వస్తుంది, ముద్ద అవుతుంది అనమాట. అప్పుడు ఈ మూడు కలిస్తే చక్కగా మళ్ళీ లడ్డు అయిపోతుంది. నేను కొంచెం నెయ్యి వేసి లడ్డు చుట్టాను. మా పిల్లలకు కూడా పంపిందామని చేశానండి, మా చిన్నమ్మాయికి కూడా పంపించాలని. ఇది ఆడపిల్లలకైతే చాలా మంచిదండి హెల్త్కి. ఆడపిల్లలకి నడుము నొప్పి రాకుండా నడుము బలంగా ఉండడం కోసం, అలాగే చంటిబిడ్డ తల్లి అయితే పాలు పుష్కలంగా పడతాయి అన్నమాట. ఈ లడ్డు ఒక్కటి తింటే సరిపోతుందండి రోజుకి, ఫుల్ ఎనర్జీ. ఆడపిల్లలు అయితే కంపల్సరీ తినాలి, ఎందుకంటే ఇందులో నువ్వులు ఉన్నాయి కాబట్టి నువ్వులు చాలా మంచిది ఆడవాళ్ళకి, అన్ని విధాల ఆరోగ్యం అన్నమాట. అందు గురించి నువ్వులు ఎక్కువ పెడుతూ ఉంటారు. నువ్వులు తినటం వల్ల చాలా హెల్దీ. అందుకని నేను ఈ విధంగా ఎప్పుడు మీకు ఇంతకు ముందు కూడా నేను బిజినెస్ పెట్టక ముందు కూడా వీడియో చేసి చూపించాను, నేను పిల్లలకి ఇలా పెడతానండి అని. తర్వాత బిజినెస్లో కూడా పెట్టాను, ఎందుకంటే చాలామందికి ఆడపిల్లలకి యూజ్ అవుతుందని నేను ఈ లడ్డు మాత్రం కంపల్సరీ పెట్టాను. ఇంకొక విషయం ఏంటంటే నేను సప్లై చేసేటప్పుడు లడ్డూలా చేసి పంపించట్లేదండి. లడ్డూలా చేసి బాక్సులు పెట్టినా కూడా పొడి అయిపోతుంది అనమాట. ఫస్ట్లో మేము బాక్సుల్లో పెట్టాము, పొడి అయిపోయింది. అందు గురించి ఏం చేస్తామంటే ఇంక కవర్లోనే నెయ్యి కలిపేసి పిండి మనకు లడ్డు ఎంతవరకు కావాలో, లడ్డు చుట్టడానికి ఎంతవరకు అవసరమో నెయ్యి అంతవరకు కలిపేసి ఒక కవర్లో వేసి ప్యాక్ చేసి పంపిస్తున్నాం అనమాట. మీరు ప్యాకింగ్ ఓపెన్ చేసుకోగానే చక్కగా పిండి తీసుకుని ఎంతసేపు అండి, ఒక 5 నిమిషాలతో అయితే అయిపోతుంది. లడ్డూలు చుట్టేసుకుని ఒక డబ్బాలో కానీ బాక్స్లో కానీ పెట్టేసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకోవాలండి. ఇటువంటివి మనం ఎక్కడో కబోర్డ్లోనే అక్కడక్కడ పెట్టామనుకోండి, అసలు పిల్లలు చూడరు. డైనింగ్ టేబుల్ మీద అయితే భోజనం చేయడానికి, టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు కాబట్టి అది చూసుకుని తింటారనమాట. లేకపోతే మనం మర్చిపోతాము, పిల్లలు మర్చిపోతారు. ఓకేనండి, మర్చిపోకోకుండా ఆడపిల్లలకైతే కంపల్సరీ ఈ లడ్డు ఇవ్వండి. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది అనమాట. ఎందుకంటే ఆడవాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటి నుంచి కూడా కొంచెం బయటపడచ్చు అనమాట ఈ టైప్ తింటే. ఓకేనండి, మరి మిక్సీ కూడా చూపించాను. మా మిక్సీ, కొత్త మిక్సీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ లడ్డు ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. నేనైతే చేసేటప్పుడు ఒకటి తినేసాను, ఎందుకంటే తినాలనిపించేస్తుంది అనమాట ఇటువంటివి, అంత టేస్ట్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఓకే అండి, మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.